శివాయ గురవే నమః. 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 దేహము మొదలగు వాని మొదలగునవి కాని దేహము మొదలగునవి కాని శుద్ధమగు ఆత్మను దేహాదులుగా తలచువాడు దొంగ. అట్టివాడు అన్ని పాపములు చేసిన వాడే అవుతాడు. బ్రహ్మముగా అంటే బ్రహ్మము తెలుసుకో తెలుసుకున్న కోరువాడు, అహం బ్రహ్మాస్మి స్థితి పొందాలనుకున్నవాడు అలసట లేక ప్రయత్నించాలి. దానాదులు గ్రహించరాదు. అందరికీ ఇష్టడుగా కావాలి. ఆటుపోటులు లేనివాడు కావాలి. మంచి నడవడిక కలవాడు కావాలి. దానిని ప్రకటించరాదు. బ్రహ్మవేత్తలు మనుష్య సంబంధమగు ధన విషయమున దరిద్రులు, దేవ విషయమున ఉపాసనా విషయములను ధనవంతులు. వారు ఎవరికి లొంగరు, ఎవరు వారిని కదిలింపజాలు. వారిని బ్రహ్మస్వరూపంగా తెలుసుకో. అన్ని క్రతువుల కంటే బ్రహ్మజ్ఞానమే మిన్నయని వేదం ప్రతిపాదించింది. దేవతలందరినీ ప్రత్యక్షం చేసుకున్న వాడు కూడా బ్రహ్మవేత్తకు సాటి రాడు. ఏ ప్రయత్నము లేక దేవాదుల మన్నను పొందువాడు బ్రహ్మవాడు, బ్రహ్మవేత్త. అతడే నిజముగా మన్నన పొందినవాడు, అందినవాడు. అతడు మన్ననలు అందుతూ మాన్యుడని భావించడు, అవమానము పొంది కృంగిపోడు. ప్రయత్నపడి యజ్ఞాది కర్మలను ఆచరించు వారిని దేవతలు మన్నింతురు అన్నచో అతడు పశువే అవుతాడు. కాబట్టి అలాంటి మన్ననలు పొందుట నిష్ఫలము. నేను అందుకే చెప్తా, మీరు స్వర్గ నరకాల కోసం చేస్తున్నారు అనుకోండి, దేవతలు అంటే అదే కదా. ప్రయత్నంతో అంటే ఒక కామ్య కర్మ చేస్తున్నాడు. దేవతలు మనకి చాలా సహాయం చేస్తారు, దేవతలకి నేనంటే ఇష్టము అని అలా రకరకాల భావనలు చేశాడు అనుకోండి. అవన్నీ పశుత్వం అంటే ఏంటి? అజ్ఞానం అని కదా సువర్ణం గారు.
పోల్చుకోకర్లా, అజ్ఞాని అని అర్థం అక్కడ. ఇది వేరు నేను వేరు అని తలంపుతో దేవతలను ఉపాసించు వానికి అజ్ఞానం తప్ప ఏమీ లేదు. వాడు దేవతలకు పశువే అవుతాడు. ఇచ్చట ఉపాస యజ్ఞ యజ్ఞయాగాలతో అంటే పూజలతో వీటితో దేవతలను తృప్తిపరచుట. కాబట్టి బ్రహ్మజ్ఞాని గౌరవానికి పొంగిపోడు, అవమానానికి కృంగిపోడు అని అర్థం. రాగద్వేషములకు అతీతుడై ఉంటాడు. కాబట్టి మన్నన్నకు పొంగిపోడు, అహంకరించడు, అహంక అవమానానికి కృంగిపోడు. ఎవరైనా మన్నింపనిచో అట్టి వాణిని ఉపేక్షించునే కానీ దండింపడు. మూర్ఖులు అధర్మమునందు వంచన ఎందు ఆరితేరిన వారు. వారు మాన్యులను మన్నించరు, గౌరవించరు, అవమానిస్తారు. కానీ ఇట్టి వారిని అది వారి స్వభావం అని తలించి ఉపేక్షిస్తారు కానీ బాధపడరు, బాధ పెట్టరు అని. అహంకారము మునిచర్య ఒకే చోట ఉండవు, సహజీవనం చెయ్యలేవు. అహంకరించు వానికి ఇదియే లోకం. ఈ లోకమున సంపద సుఖములు అజ్ఞానిని నరకానికి పంపిస్తాయి. వేద సంబంధమగు సంపద ప్రజ్ఞ లేని వానికి లభించదు. ప్రజ్ఞ లేని వాడు అంటే అజ్ఞాని బ్రహ్మత్వాన్ని పొందలేడు. బ్రహ్మ సంబంధమగు సుఖమునకు సాధనములు ఎన్నో ఉన్నాయి. మానవుడు మెలకువతో వాటిని రక్షిస్తూ ఆచరించాలి. అవి సత్యము, వంచన లేకుండుట, చెడు పనులకు సిగ్గుపడుట, ఇంద్రియ నిగ్రహము, బాహ్య అభ్యంతర శౌచము, వేదంలో బోధించిన దానిని ఆచరణలో పెట్టుట. ఇవి ఉన్నచో అనాది వాసన వాసన వలన వచ్చేడు అజ్ఞానము కూడా పూర్తిగా నశిస్తుంది. కాబట్టి ఎక్కడ పోయినా ఆ సత్యాన్ని కపటత్వాన్ని వదలట్లేదు. కాబట్టి సత్యవంతులుగా ఉండండి. అనవసరమైన పుట్టి పుణ్యానికి సత్యము లేదా ఇలాంటివన్నీ చేసుకోవద్దని చెప్తున్నారు. కాబట్టి కుటిలత లేకుండా ఉండాలి, వంచన లేకుండా ఉండాలి, బాహ్య శౌచము, మనశ్శుద్ధి అంటే అంతర శౌచము, ఇవన్నీ అవసరము. బోధలను ఆచరణలో పెట్టడం, ఆ బోధే ధర్మాన్ని ఆచరణ నిత్య జీవితంలో, దైనందిన జీవితంలో వాటిని ఆచరణలో పెట్టాలి.
అమ్మా.
ఇవేవి చేయని వాడికి అజ్ఞానం ఎప్పటికీ నశించదు. ఇక జన్మ పరంపరలు తప్పవు. మళ్ళీ మౌనం గురించి చెప్పారు. మౌనం అంటే కేవలం మాట్లాడకుండా ఉండటము అనే ఒక ఒక డెఫినిషన్ ఉంది.
కానీ అసలైనది ఏంటో మీకు చాలా సార్లు బోధించటం జరిగింది. మౌన శబ్దమునకు శ్రవణ మననములకు తర్వాతి నిధిధ్యాసనము అను అర్థము చెప్పబడినది. వేదములు మనసుతో పాటు ఈ పరబ్రహ్మమును ప్రవేశింపజాలవు, అందువలన మౌనం అంటారు. ఈ అధిష్టానం నుండే వేద శబ్దము లోక శబ్దము కలిగాయి. కావున భూతాత్మ శబ్దమయ స్వరూపంతో ప్రకాశిస్తోంది. పరబ్రహ్మమును మనసుతో పాటు వేదములు ప్రవేశింపజాలవో ఆ కారణమున పరబ్రహ్మముకే మౌనమని పేరు. ఆయన పాపం మాట్లాడాడు కదండి.
హ్మ్.
వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, వాక్కులు మనసుతో పాటు దానిని పొందజాలక వెనకకు మరలుచున్నవి. అందుకే అన్నారు ఎక్కడ ఆగిపోతుందో అదే అసలైన స్థితి అన్నారు. వాక్ ఎక్కడ ఆగిపోతుందో, ఇక ఏది లేక వెనక్కి మరలుతుందో అదే అసలైనది అని చెప్పబడింది.
శ్రీ gurubhyom namaha. అమ్మ పాదాభివందనాలమ్మా. శబ్దమనే వేదాల ద్వారా నేను బ్రహ్మమును తెలుసుకొని అక్కడ మౌనంగా ఉండిపోవటం అనే అమ్మ అర్థం. ఇలా అర్థమైందమ్మా?
నువ్వు ఉండిపోవటం అంటే నువ్వేదో మళ్ళీ కర్మ చేసినట్టు అవుతుంది కదా.
ఆ! అమ్మా.
కాదు, అలా ఆగిపోవాలి. ఇంకా
ఆ! అమ్మా. ఆ! అర్థమైందమ్మా. పాదాభివందనాలమ్మా.
సహజంగా ఆ స్థితి నీకు కలగాలి. నువ్వు ఆపేసుకుంటే నువ్వు ఏదో నేను బ్రహ్మం అని నువ్వు నిర్ణయించుకున్నట్టు అవుతుంది
ఆ!
కదా ఇక్కడ.
ఆ! అమ్మా.
కాబట్టి అది సహజ స్థితి నీకు కలగాలి. బ్రహ్మం ఎక్కడో కాదు కదా, ఆల్రెడీ నీకు బ్రహ్మమే.
ఆ! ఆ! అమ్మా.
మరి ఇంకా అప్పుడు మళ్ళీ ఎక్కడ పొందాలి? కాబట్టి నువ్వు నేను ఇలా ఉంటాను, అవును ఇంకా నేను ఏదీ లేదు అని అనడానికి లేదు. సహజంగానే నీలో అన్ని అంటే ఈ కామ్యములు ఆగిపోవాలి, అన్ని కూడా సహజ స్థితి పొందాలి.
ఆ!
దేనికి కూడా తీవ్ర ప్రయత్నం కానీ అనవసరమైన మూర్ఖపు పట్టుదలలు కానీ అసలు ఏది కూడా సహజంగా నీ ధర్మాన్ని ఆచరిస్తూ ఆ క్షణానికి నీకు వచ్చిన స్ఫురణ నువ్వు ఆచరణలో పెట్టడమే నీ ధర్మం.
హ్మ్. ఆ! అమ్మా.
అంతే తప్ప వేరేది ఎలా చేస్తావు ఏదైనా?
హ్మ్. లేదమ్మా. పాదాభివందనాలమ్మా. అర్థమైందమ్మా.
చేసినా కూడా అది బ్రహ్మస్థితికి కాదనే కదా అర్థం, జీవ లక్షణమే.
హ్మ్.
సహజంగా ఉండాలి.
ఆ! అమ్మా. ప్రతిదీ సహజంగా ఉండాలి అమ్మా.
ఆ నీ యొక్క ఆచరణ అంటే నీ స్థితి, ఆ బ్రహ్మస్థితి అనేది సహజంగా ఉండాలి. నువ్వు గుణాతీతురాలు కావాలి అంటే ఏ భావము నీలో ఉండరాదు,
హ్మ్. హ్మ్.
ఎవరి పట్ల అయినా సరే.
ఆ! అమ్మా.
పిల్లల పట్ల ఒకలాగా, వేరే వాళ్ళ పట్ల ఒకలాగా ధర్మం మారుతుందేమో కానీ ప్రవర్తన అనండి ఇది కానీ భావన మారకూడదు కదా.
హ్మ్. ఆ!
అవును.
అమ్మా. అవునమ్మా.
సహజంగా ఉండాలి. ఎక్కడ మనసులో ఎవరి పట్ల ఏ భావం కలగకపోతే సహజ స్థితి, ఏ భావం కలిగినా అది జీవస్థితే.
హ్మ్. ఆ! హ్మ్. నేను తెచ్చిపెట్టుకోకూడదమ్మా. సహజంగా ఉండాలని అర్థమైందమ్మా.
ఏది లేవు అసలు. ఎందుకు అనుకోవటం, ఎందుకు వాడిలాగా వీడిలాగా అని.
హ్మ్.
ఆ సమయానికి ఏదైతే అది అంతే.
హ్మ్.
అది ధర్మమా కాదా అనేది కదా పాయింట్.
ఆ! అమ్మా.
అది ధర్మం అనుకోండి, నష్టం లేదు.
అమ్మ.
ధర్మం
అమ్మ.
హ్మ్.
ఎప్పుడు రక్షిస్తుంది? ధర్మమే బ్రహ్మము, ధర్మమే దేవత.
హ్మ్.
ఇంకెందుకు దేనికి డౌట్ కదా,
ఆ!
అవునమ్మా.
అంతే, సింపుల్. వాక్కులకు మనస్సుకు అందని స్థితే పరబ్రహ్మం. వాక్కు మొదలగు ఇంద్రియ వ్యాపారములను అరికట్టుట, మనస్సును అరికట్టుటయే మౌనము. అప్పుడు మాత్రమే ఈ బాహ్యాభ్యంతర ప్రపంచాలు డిస్టర్బ్ చేయకుండా ఉంటాయి. అది ఏ మౌన భావం. ఎప్పుడైతే ఆలోచనలు వాక్కునకు మనస్సుకు ఉండవో అప్పుడు మాత్రమే అతీతమైన పదము లభిస్తుంది. అంతటా నిండిన బ్రహ్మ పదార్థం నుండి వేద శబ్దము లోక శబ్దమును క్షేత్రమున విత్తనము వలె సముద్రమున తరంగం వలె పుట్టినవి. ఆ బ్రహ్మము శబ్దమయంగా ప్రకాశించింది. పరమాత్మ వేద శబ్దమయుడు. వేదము ద్వారా వాక్కునకు మనస్సునకు అందని పదమున అతను ప్రకాశిస్తాడు. కావున వేద జ్ఞానం వలన అగ్నిలో పడిన దూది పింజ దూది పింజం ఎలా కాలిపోతుందో, అంటే బూడిద లేకుండా, వేద జ్ఞానం వలన సర్వ పాపములు నశించిపోవునని శృతి చెప్పుచున్నది. కావున సర్వపాప నాశనము కూడా కలుగును. అటు ఎడ అంటే అప్పుడు మౌనహీనునకు కూడా రుగాది వేదములను అభ్యసించటం వలన, సరే ఇది ఇది అది అంటే ఎటువంటి వాడైనా కూడా, అంటే మాట్లాడే వాళ్ళైనా సరే అని అర్థం. వాక్కుహీనుడు అంటే ఎవరైతే ఆ యొక్క జ్ఞానాన్ని పొందు అంటే వేద జ్ఞానాన్ని అంటే అద్వైత స్థితి పొందుతారో వారికి కూడా పాపనాశనం జరుగుతుంది. వివేకము లేని వానిని వేదములు పాపకర్మముల నుండి రక్షించవు. వివేకరహితుడు అనే మాటకు వాక్కును మనస్సును నిగ్రహించు సామర్థ్యము లేనివాడు.
వాక్కును మనస్సును నిగ్రహించుట అనడి మౌనాన్ని పాటింపని వానిని ఏ వేదములు రక్షించజాలవు. ఓకే, బడాబడా మాట్లాడేయకూడదు. ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదన్న ఒక వివేక విచక్షణాలంటే కంగారు పడకుండా మాట్లాడమని, హడావుడిగా కాకుండా అలా.
అమ్మా.
సరే, సాధనలో ఉన్న వారికి అది కొంత కంట్రోల్ అవుతుంది, కొంత ప్రయత్నంతో కూడా. అందుకనే సాధన తీవ్రత ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా సహజంగా ఎంతవరకు వాక్కు రావాలో అంతే వస్తుంది. మానవుడు అనుక్షణము వేదాభ్యాసము చేసినను వాని పాపకర్మం వలన మరణకాలమున అవి వాడికి స్ఫురించవు. కాబట్టి వేదములు అనగానే మీరు ఈ వేద పండి అలానే అనక్కర్లేదు. వేద జ్ఞానం ఏదైతే ఉందో ఇప్పుడు వాచా వేదాంతుల్లాగా మీరు అంత అనుకున్నది మరణ సమయంలో ఎలా గుర్తొస్తుందండి? ఎందుకంటే వాచా వేదాంతులుగా ఉన్నారు. అప్పుడు గుర్తొస్తుందండి వాడు నారాయణ అంటే వాడు నారాయణ అనగలిగాడు కానీ నారాయణ అనలేకపోయాడు.
అమ్మా.
అదే ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి వాడు ఆ పాపాలను అనుభవించక తప్పదు. ధర్మం అనగా స్వభావ సిద్ధమైన కార్యాచరణం. శమము, దమము, తపము, శౌచము, ఓర్పు, రుజుత్వము, జ్ఞానము, విజ్ఞానము, ఆస్తిక్యము అనున్నవి స్వభావం వలన పుట్టిన బ్రహ్మకర్మము. ఇవి వదిలేస్తే ఎవరు రక్షించలేరు. నామరూపాత్మకమైన ప్రపంచమంతా పరమాత్మకు సంబంధించినదే. వేదములు విశ్వమునంతటి వేదములు విశ్వమునంతటిని నిరూపించి చెప్పుచున్నవి. మరియు విశ్వము కంటే ఆ పరమాత్మ విలక్షణమైనదని నిరూపించి చెప్పే. బ్రహ్మతత్వం తెలుసుకున్నవాడు జ్ఞానము చేత పరమాత్మను చేరుకుంటాడు. ఆ పరమాత్మను పొందుటకు తపము, యజ్ఞము అనే సాధనలు ఉన్నాయి. ఎంత తీవ్రంగా చేస్తే అతని జ్ఞాన జ్యోతి అంతగా ప్రకాశిస్తుంది. కాబట్టి జ్ఞాన ఇది అంటే సాధన కాకుండా వాడు కర్మ మార్గాన్ని అవలంబించినచో ఇంద్రియ ఫలములకు విషయముల సుఖములందు కోరిక గలవాడై ఈ లోకమున చేసిన పుణ్య పాప రూపమైన కర్మ ఫలమునంతటిని గ్రహించి ఆ నరకాలు పొంది తీరుతాడు, అనుభవిస్తాడు. మళ్ళీ మిగిలిన కర్మఫలము అనుభవించుటకై మరలా ఈ లోకానికే వస్తాడు. మానవుడు వివేచనా శక్తిని కలిగి ఉండుట వలన తనలోని సహజ ప్రేరణను అదుపు చేసి శారీరక శక్తిని ఇంద్రియ సుఖాల నుండి తప్పించి ఉన్నతమైన ఆశయాల వైపు మరలింపజేయడమే మానవుని గొప్పతనం. చివరగా తనకు తాను పరమాత్మలో ఐక్యమై పరమాత్మగా ఉండిపోతాడని మహనీయుల జీవితాలు చాటుతున్నాయి. సాధనలో కష్టాలు వచ్చాయని మానేయరాదు. విషయ సుఖాలను అనుభవించడానికి పరుగులు పెట్టే ఇంద్రియాలను ఇంద్రియాలు అను బుద్ధిని అదుపు చేసి శరీరపరమైన సర్వశక్తులు ఆధ్యాత్మిక ప్రగతిని సాధించడానికి మాత్రమే వినియోగపడేలా చేయాలి.
బుద్ధి నెమ్మదిగా అంతరంగంలోని దివ్యత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకుంటుంది. అలా అని అంటే ఎవరైతే అడపా తడపా చేస్తారో వాళ్ళ విషయం, నిరంతరం చేసే వాళ్ళకి నిరంతర ప్రాపంచిక విషయాలను పొందడానికి చేసే ప్రయత్నం వలన తనలో అంతర్గతంగా ఉంటున్న ఆనంద సామ్రాజ్యం నుండి ఆ వ్యక్తి బహిష్కరించబడుతున్నాడు. కాబట్టి వ్యక్తి మంచి సామర్థ్యం కలిగి ఉండి మానసిక శక్తులన్నీ ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడే సాధన ప్రారంభించాలి. ప్రపంచం నిన్ను వదిలిపెట్టడానికి ముందే నీవు ప్రపంచాన్ని దాని కార్యకలాపాలను వదిలిపెట్టి వాటన్నిటి నుండి విరమించి ఉన్నతమైన పవిత్రమైన భావాలతో మనస్సుని నింపాలి. బాహ్య బాహ్యమైన అత్యధికమైన ఆ సంపద కంటే విలువైన ఆత్మ సామ్రాజ్యాన్ని పొందాలి. నీ శరీరంలో ఊపిరి ఎంతవరకు ఉంటుందో అంతవరకు నీ ఇంటిలోని వారు నీ క్షేమ సమాచారాల గురించి విచారణ చేస్తారు. ఊపిరి పోయాక ఆ శరీరాన్ని చూసి అందరూ భీతి చెందుతారు. అందుకనే పరమాత్మని సేవించు, పరమాత్మని స్మరించు. మానవుడు చనిపోయిన తరువాత ఈ శరీరానికి జుగుప్సాకరమైన విలువ మాత్రమే ఉంటుంది. కార్యరంగంలో ఈ శరీరం ఒక పరికరం వంటిదని మాత్రం జ్ఞాపకం ఉంచుకో. ఇది శాశ్వతంగా ఉండేది కాదు. ఎల్లప్పుడూ ఇప్పుడున్న సామర్థ్యంతోనే ఉండి ఉపయోగపడేది కాదు ఈ శరీరం. శరీరం పట్ల ఇటువంటి జ్ఞానం కలిగి జీవితం సాగించినట్లయితే దుఃఖపూరితమైన ఆలోచనలను తగ్గించుకుని సుఖప్రదమైన జీవితాన్ని గడపవచ్చు. ఒకవేళ అలా ఉంటే అలాంటి ఆలోచనలు తగ్గించుకుంటేనే ఆనందప్రదమైన జీవితాన్ని గడపవచ్చు.
అమ్మ.
జీవితకాలం చాలా స్వల్పమైంది, ప్రయాణం చాలా దుర్భరం. మానవుడు పరిపూర్ణత్వాన్ని పొందాలంటే అడ్డంకులన్నిటినీ అధిగమించాలి. మూఢుడైన మానవుడు భ్రాంతిని కలిగించే బంగారంలోనూ, అల్పమైన విలువ కలిగిన నికృష్టమైన వస్తువులలోనూ, చేదు అనుభవం కలిగించే జీవితంలోనూ ఆనందం ఉందని భావిస్తాడు. మూఢుడైన మానవుడు జీవనయాత్ర సాగించడానికి భూమి మీదకు వచ్చిన తర్వాత పాకడం ప్రారంభించిన దగ్గర నుండి ఏదో ఒక వస్తువుపై గాని వ్యక్తులపై గాని అనురాగాన్ని పెంచుకుంటాడు. ఆశ్చర్యపడవలసిన విషయం ఏమిటంటే అందరినీ పోషిస్తూ అన్ని సమయాలలో సంరక్షకునిగా ఉన్న పరమాత్మను తలుచుకోవడానికి మాత్రం తీరిక గాని సమయం గాని లేదు అంటాడు.
హ్మ్.
ప్రపంచంలోని వస్తువులపై గల ప్రబలమైన మమత్వ భావాన్ని వివేకంతో పారద్రోలాలి. అప్పుడే జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉంటాయి.
భగవంతుని వైపు తిరగటం అంటే భగవంతునితో గల సంబంధాన్ని మనం విడరాని బంధంగా చేసుకోవాలి. ఎవరు ముందుగా మరణిస్తారో చెప్పలేరు. అంతంలో ప్రతి ఒక్కరూ ఒంటరిగా వెళ్ళిపోవలసిందే. ఈ విధంగా విశ్లేషణ చేయడం వలన యథార్థ దృష్టిలో ఉన్నదానిని ఉన్నట్లుగా చూడగలుగుతాము. ఈ మాయ ఎంత గొప్ప శక్తివంతమైనదో, ఎంతటి విచిత్రమైనదో అర్థం చేసుకోవాలి. నేను అనేది ఎవరికి చెందినది అని విచారణ చేయాలి. భ్రాంతిలో ఉన్న మానవుడు ప్రపంచంలోని వస్తువులతో అంతులేని సాంగత్యం పెట్టుకుని జీవిస్తూ ఉంటాడు. అటువంటి వాడు పిచ్చివాడే. కామం, క్రోధం వంటి ఉద్రేకాలలో జీవితాన్ని వృధా చేసుకోవడం వలన మానసిక శక్తులన్నీ చెల్లాచెదురైపోతాయి. ప్రతిపక్ష భావన ద్వారా వాటన్నిటినీ ఉపసంహరించుకుని శక్తిని కూడబెట్టుకుని ఆ నిల్వ ఉంచిన శక్తితో పరమాత్మని అన్వేషించి ఆయనను సేవించడానికి ఉపయోగించుకోవాలి. సాధారణంగా సాధకులు సరి అయిన జ్ఞానం ఉండి నిర్ణయించుకునే శక్తి ఉన్నప్పటికీ చెడ్డవారితో స్నేహం చేస్తారు.
ఆ!
అదే వాళ్ళు అన్నారని వాళ్ళ మాటలు వింటారు కదా, వాళ్ళు అన్నారని ఎక్కడికెక్కడికో వెళుతూ ఉంటారు, రకరకాలుగా చేస్తారు.
అవును గురు.
మీరు రాము అంటే ఎవరండి మిమ్మల్ని బలవంతం చేసేది? దీని ఫలితంగా శక్తివంతమైన చెడు ఆదేశాలకు లోనై విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. నీకు ఇంట్రెస్ట్ లేని నీ నీ చేత ఎవ్వరు ఏ పని చేయించలేరండి. మీరు వాళ్ళ మాట విన్నారని మీరు అన్నారు అంటే మీలో ఎక్కడో ఆ కోరిక ఉన్నదనే అర్థం, అందులో ఏమీ సందేహం లేదు.
ఆహా!
అందుకే సత్సంగం చేయాలి. సత్సంగం మన చుట్టూ కోట గోడలా పనిచేసి బయట ప్రపంచపు మాయాజాలంలో పడిపోకుండా కాపాడుతుంది. ధనం ఎంతకాలం స్థిరంగా ఉంటుందో ఎవరూ చెప్పలేరు, ఎలా వచ్చి చేరుతుందో చెప్పలేరు. తలుచుకున్నప్పుడు ఏ విధమైన సంకోచం లేకుండా, సిగ్గు అనేది లేకుండా ఆ వ్యక్తిని పేదరికంలోకి త్రోసివేసి మరికొరి వైపుకు వెళ్ళిపోతుంది. నీకు ధనమున్నదని, జనులున్నారని, యవ్వనం ఉన్నదని గర్వం వద్దు. కాలం వీటన్నిటినీ నిమిష కాలంలో హరించి వేయగలదు. ఇవన్నీ భ్రమ కారణంగా ఉన్నట్లు కనిపిస్తాయని తెలుసుకుని విడిచిపెట్టి బ్రహ్మపదంను తెలుసుకుని అందులో ప్రవేశించాలి. మారుతున్న అనుభవాలు, జీవితంలో కలిగే ఊగిసలాటలు, ప్రపంచంలోని వస్తువులతో పెట్టుకున్న సంబంధం వలన కలిగే బాధలు శరీరపరంగా మనసు పరంగా తనవిగా భావించినప్పుడు మానవుడు బాధలకు గురి అవుతాడు. కాలం కదిలిపోతూ ఉంటుంది. భవిష్యత్తు వర్తమానం అవుతుంది. వర్తమానం కూడా భూతకాలంలో కలిసిపోతుంది. కాలం ఎప్పుడూ ఆగదు, ఏ షరతులకు లోబడదు, ఎవరి కొరకు ఆగదు, ముందుకు సాగిపోతూనే ఉంటుంది. మానవుడు కోరికలను తీర్చుకోవడానికి స్వార్థంతో జీవించి వాటి ద్వారా ప్రోగు చేసుకున్న వాసనల మూటలతో వెళ్ళిపోతా వెళ్ళిపోతాడు. ఎంత శోచనీయం, ఎంత బాధాకరం.
వివేక వైరాగ్యాలను కలిగి కోరికలను వదిలిపెట్టాలి. అఖండ ఆనంద స్వరూపాన్ని అన్వేషించాలి. విచారిస్తున్నాం అంటే దుఃఖిస్తున్నాము అంటే శక్తులను వృధా పరుచుకోవటమే.
గుడ్.
ప్రపంచంలోని సంఘటనలు బలవత్తరంగా కనపడటానికి నీ బలహీనతే కారణం. చిన్న వయసులోనే కోరికలను వశం చేసుకోవాలి. దీని వలన ఈ నియంత్రణ ఒక అలవాటుగా మారి అప్పుడే పరమశాంతి లభిస్తుంది. కనీసం యవ్వన దశ దాటిపోక ముందైనా కోరికలను నశింపచేసుకోవాలి అంటే చేసుకోవడం ప్రారంభిస్తే బాగా పరిపక్వత చెందిన మనస్సు గల వృద్ధుడు మనస్సులో ప్రశాంతిని పొంది అంతరంగంలో ఆనందాన్ని అనుభవిస్తాడు. శరీరం పెరిగి ముసలిది అయినట్లుగానే కోరికలు పెరిగిన మనస్సు కృషించిన శరీరాన్ని వెంబడించి ఉంటుంది. శరీరం మృత్యుముఖానికి దగ్గరగా చేరుకుంటున్నా కోరికలు తగ్గటం లేదు. ఇదే మాయా మోహం. కోరికల యందు వైరాగ్య భావం పెంచుకోవాలి. బాహ్య విషయాల వైపు మనస్సును వెళ్లకుండా ఉంచుకోవాలి. మనసులో కొంత శక్తి నిలవ ఉంటుంది, అప్పుడు మాత్రమే ఆ శక్తిని పరమాత్మ కోసం ఉపయోగపడేలా చూసుకోవాలి. ఆ విధంగా చేయకపోతే వైరాగ్యం మనస్సును బలవంతంగా అణిచివేసినట్లు అవుతుంది. దీని వలన ప్రమాదం కూడా సంభవిస్తుంది. కాబట్టి శక్తిని సరైన విధ విధంగా వినియోగించడం వలన వైరాగ్యం స్థిరపడి ఆధ్యాత్మికంగా అద్వైతపరంగా ముందుకు తీసుకువెళ్ళి ఆత్మ వికాసం కలిగిస్తుంది. దీనినే మనోలయం అంటారు. ఓకే, శుభం భూయాత్.